Hey guys, this is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. So already తమ్నైల్లో చూశారు కదా, మా బుడ్డోడితో మా ఫస్ట్ జర్నీ అనమాట. చందు మొక్కు తీర్చుకోవడానికి మదనపల్లికి వచ్చింది. సో మదనపల్లి నుండి మేము పాల్పాటి దిన్ని ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాము. సో మార్నింగే లేచి అన్ని క్లీన్ చేసుకొని ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా బాబుకి స్నానం చేయించి రెడీ చేయించి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా బయలుదేరుతున్నాము. సో చూసారా, రెడీ అయిపోయి ఎంత క్యూట్గా నిద్రపోతున్నాడో. ఫుల్ స్వెటర్స్ అన్నీ వేసేసామన్నమాట. వింటర్ సీజన్ అండ్ అది కాక కొంచెం రెయిన్ పడేలాగా అనిపిస్తూ ఉన్నింది. సో వెళ్ళేదాకా కన్ఫర్మ్ లేదనమాట, వెళ్తామా లేదా అన్నట్టు. యాక్చువల్గా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలి అనుకున్నాము, కానీ ఇంకా అత్తయ్య మామయ్య మాత్రం డ్రాప్ అయిపోయారు. వాళ్ళు స్కూటీలో రావాలి కదా, ఒకవేళ వర్షం పడితే ఇబ్బంది అవుతుంది అన్నట్టు. సో మేమందరం బయలుదేరుతున్నాము, కార్లో వెళ్ళి వచ్చేద్దాము అన్నట్టు. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నా తమ్నెయిల్లో our first journey with Chinnu అని పెట్టాను. సో చిన్ను అని ఎందుకు పెట్టాను అంటే వాడికి ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్తో పిలుస్తూ ఉన్నారు. సో నాకు ఫైనల్గా ఏ నేమ్తో పిలవాలో అర్థం కాక నేనే ఒక నేమ్ పెట్టేశాను అనమాట, చిన్ను అని చెప్పి.
చెప్పాలంటే
నేను చెప్పనమ్మా,
నవ్వొస్తుంది.
చెప్పు, ఏం చెప్తావో చెప్పు.
ఇదిగో మీరు ఆడ చూసినట్టయితే ఒక హోల్లో నుంచి మా విద్య కనిపిస్తాడు.
ఎక్కడ?
అది ఆడ కనిపిస్తాడు నాకైతే, వెనక్కి వచ్చి కనిపిస్తాడు. సో మీకు కనిపించట్లేండి కెమెరాలో, కష్టమే కనిపించడము. ఇంకా మేమైతే ఇప్పుడు కారు విద్య తీసుకొచ్చేకి వెళ్ళాడు కాబట్టి <laughs> వెయిట్ చేస్తున్నాము.
Perfect YouTube blogger. So చూశారు కదా, మా చందు చెప్పినట్టు కార్ కోసం వెయిట్ చేస్తూ నిన్నాము. ఇంకా విద్య వెళ్ళి కార్ తీసుకొచ్చేసిన తర్వాత బయలుదేరేస్తున్నాము. సో మేము బయలుదేరే టైంకి లైక్ చిన్న చిన్న డ్రాప్స్ పడుతూ ఉండినాయి అనమాట, తుంపర్ పడుతూ ఉండింది. మేబీ పెద్ద వర్షం పడుతుందేమో అన్నట్టు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా మా శారీస్ విషయానికి వస్తే మేము అనుకున్నది వేరే శారీస్, కట్టుకున్నది వేరే శారీస్. సో ఈ వర్షం పడడం వల్ల మార్చేసుకున్నామన్నమాట. సో చందు కట్టుకుంది నా శారీనే, ఆల్రెడీ నా వ్లాగ్లో చూసే ఉంటారు. అండ్ నేను కట్టుకున్నది కొత్తగా తీసుకున్నాను అనమాట రీసెంట్గా. సో ఈ మధ్య నా బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్ లూజ్గా అవుతున్నాయి. ఆ వాళ్ళు లూజ్గా చేస్తున్నారా లేకపోతే నేను మెజర్మెంట్ ఏమైనా తప్పుగా ఇస్తున్నానా అన్నది నాకైతే అర్థం కాలేదు. సో నెక్స్ట్ ఇంకా ఈ సైడ్ వెళ్ళేటప్పుడు ఇక్కడ స్టాప్ చేసి అవ్వ దోశలు తింటాము అని చెప్పి నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో విద్యాకి సాగర్కి ఫేవరెట్ టిఫిన్ సెంటర్ అన్నమాట. అది అంగలులో ఉంటుంది, లైక్ మిక్స్ కాలేజ్కి దగ్గరలో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ అసలు. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఈ సైడ్ వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి. కట్టెల పొయ్యి మీద చేస్తారనమాట ఎగ్ దోశ, సూపర్గా ఉంటుంది టేస్ట్ అసలు. సో మా సాయిని పంపించేసాము, వెళ్ళి పార్సిల్ తీసుకోరా, అక్కడ ఎక్కడైనా స్టాప్ చేసి తిందాము అన్నట్టు. ఇంకా వాడిని మాత్రం వాళ్ళే ముందరే పెట్టుకునేసారు, మా దగ్గరికి ఇవ్వమంటే అస్సలు ఇవ్వడమే లేదు. ఫైనల్గా ఎలాగో అలాగా లాక్కునేసామన్నమాట వెనకకి. ఇంకా తినడానికి స్టాప్ చేసాము. బాబుని ఎవరెత్తుకుంటారా అన్నట్టు చూస్తూ మిడిల్లో సీట్ ఉంటే అక్కడ పడుకోబెట్టామన్నమాట, వాడికి కంఫర్టబుల్గా ఉంటుంది అన్నట్టు. సో ఎందుకు అంటే తొందరగా తినేసిన తర్వాత బయలుదేరి వెళ్ళిపోవాలి, లేదంటే అక్కడ పూజ స్టార్ట్ అయిపోతుంది. అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి బయలుదేరేద్దాము అన్నట్టు బాబుని అక్కడ కూర్చోబెట్టి, I mean పడుకోబెట్టి మేము తింటూ ఉన్నాము. అండ్ మీరు అనుకుంటున్నారు కదా, చిన్నూస్ ఫస్ట్ జర్నీ అని పెట్టకుండా our first journey with Chinnu అని ఎందుకు పెట్టింది అన్నట్టు. సో మాకు ఫస్ట్ జర్నీ అనమాట బాబుతో. వాడు ఆల్రెడీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు చాలా ప్లేసెస్ తిరిగేశాడు, అసలు ఫస్ట్ మంత్లోనే తిరిగేశాడు అనమాట వాడు. అందుకే ఇంకా మా ఫస్ట్ జర్నీ విత్ చిన్ను అని పెట్టాను తమ్నైల్లో. నెక్స్ట్ ఇంకా క్రాస్కి వచ్చేసాము. సో మాతో పాటు భాను అండ్ జషు కూడా యాడ్ అవుతున్నారు టెంపుల్కి రావడానికి. ఇంకా మేము ఇంటికి వెళ్ళడం లేదు కాబట్టి అవ్వ కూడా రోడ్ దగ్గరికే వచ్చింది బాబుని చూడాలి అని చెప్పి. ఇంకా మా భాను జషు అయితే మేము ఎప్పుడెప్పుడు వస్తామా, మాతో కలిసి ఎప్పుడెప్పుడు రావాలా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. స్కూల్ డుమ్మా కొట్టేశారనమాట. మయూరి అండ్ మౌనిని మాత్రం చిన్నగా స్కూల్కి పంపించేసి వీళ్ళు మాత్రం డ్రాప్ అయిపోయారు. ఇంకా బాబుకి ఫుల్ స్వెటర్స్ అన్నీ వేసేసి కవర్ చేసేసాం కదా, చలేస్తుంది అన్నట్టు. వాడైతే స్నానం చేసినప్పటి నుండి ఫుల్ నిద్రపోతూనే ఉన్నాడు. ఎంత సౌండ్ వచ్చినా, ఎంతమంది లేపడానికి ట్రై చేసినా కూడా అస్సలు లేవలేదు. అందరూ అంటూ ఉంటారనమాట, నిద్రలో మాత్రం వీడు విద్య లాగే అని చెప్పి. మా విద్య కూడా అంతే, ఎంత ఫుల్ సౌండ్ ఉన్నా, ఎంతమంది మాట్లాడుకుంటూ ఉన్నా, ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా కూడా ఫుల్గా నిద్రపోతాడు. సో నిద్రలో మాత్రం విద్యా టైప్ అన్నమాట వాడు. ఇంకా అవ్వ వాడిని చూసి చాలా రోజులు అవుతుంది కదా, సో లేపడానికి ట్రై చేస్తూ ఉంది, వాడేమో లేవడం లేదు. ఫైనల్గా లేచిన తర్వాత ఏడ్చేస్తున్నాడు.
ఏడ్చేసా, ఏడ్పించేసి నానమ్మ.
బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. మనం ఇంటికి పోదాం రా నైనా, ఇంటికి పోదాం రా నైనా. సాగర్, మేము ఇంటికి పోతాను, పోండి మీరు. పాలు తాపుతా, పాలు బుడ్డి ఇచ్చేసి పోండి, ఎత్తుకోంట.
పాలు బుడ్డి తాగట్లేదు, ఇంకా పాలు కూడా తాగలేదు.
మంచి పని చేసినాడు.
అలా కొద్దిసేపు వాటితో ఆడుకుంటూ ఉండింది అవ్వ. ఒక హాఫ్ అన్ అవర్ అలా అక్కడ ఉండేసి ఇంకా మళ్ళీ భాను అండ్ జషుని తీసుకొని టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా మాతో పాటు టెంపుల్ దగ్గర ఇంకా ఇద్దరు వెయిట్ చేస్తున్నారనమాట, జషు వాళ్ళ మమ్మీ డాడీ. సో వాళ్ళు మా కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందుకే ఇంకా మేము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము, అత్తమామ అక్కడ వెయిట్ చేస్తున్నారు అన్నట్టు. ఇంకా వాళ్ళు బాబుని చూడ్డానికి వెయిట్ చేస్తున్నారు కదా, సో ఫాస్ట్గా వెళ్ళాలి అన్నట్టు వచ్చేసాము. ఉండు, ఆన్ చేయలే, ఇప్పుడు ఆన్ చేసిన. చెప్పు.
గుడికి వచ్చేసినాం ఫ్రెండ్స్. సో మా విద్య కార్ కోసం ఆడ వెయిట్ చేసినాం కదా, ఆడ మాట్లాడినాను, మళ్ళీ ఇప్పుడే మీతో మాట్లాడడము. ఇదే గుడి అనమాట, చూసేసేయండి.
Order than you.
Do you think I'm white? ఏంద్ర అదే?
వీడియో కొంతసేపు లోపల పోయేదాకా.
బాగున్నావా అత్త? బాగున్నా అత్త.
బాగా
నాకు గీత. సో చూసారు కదా, అత్త అయితే వచ్చి వెంటనే బాబుని తీసేసుకుంది. చాలా రోజుల తర్వాత చూస్తున్నారు కదా, అందుకే ఇంకా ఎగ్జైట్మెంట్ అనమాట వాళ్ళకు కూడా. ఇంకా కాళ్ళు కడుక్కొని ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనంకి వెళ్ళిపోదాము అన్నట్టు మేమైతే వచ్చేసాము. సో వాళ్ళేమో ఇంకా డిస్కషన్లోనే ఉన్నారనమాట, ఫార్మాలిటీస్ అన్నీ జరుపుకుంటూ ఉన్నారు. సో బాగున్నారా, ఏం చేస్తున్నారు అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మేము వెళ్ళి తర్వాత టెంకాయ అవన్నీ తీసుకోవాలి కదా, అందుకే ఇంకా ఫాస్ట్గా వచ్చి కాళ్ళు కడుక్కొని నెక్స్ట్ అవి తీసుకునేద్దాం, ఫాస్ట్గా వెళ్ళిపోదాం టెంపుల్కి అన్నట్టు వచ్చేసాము.
తాత అయిపోయినాడు మామ. మిల్కు మిల్కు. విద్యమ్మ అడ్డం వచ్చేసిన. యాడున్నాడు సాయి వెనకాల ఉన్నాడు. సాయి ఇద్దరం సరిపోదాం రా సాయి.
మిల్కు, ఏ మిల్క్, ఏం చూస్తున్నావు మిల్క్? సరే నువ్వు సైడ్ పో. ఏ మిల్క్. ఈరోజు దొమ్మ కొట్టేసిన కాలేజ్కి. ఏం చూస్తున్నావు మిల్క్?
నెక్స్ట్ ఇంకా టెంపుల్లోకి వెళ్ళడానికి టెంకాయలు తీసుకోవాలి కదా, అవి తీసుకోవడం కోసం ఎంతసేపు వెయిట్ చేసామో అసలు. సో వాళ్ళ లెక్కలైతే తెగడమే లేదు, ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా బోర్ కొట్టేసింది అనమాట అక్కడ వెయిట్ చేసి చేసి. నేను పక్కకు వచ్చేసి వాళ్ళని తీసుకోమని చెప్పి వచ్చేసాను. సో నేను అత్త బాబుతో ఆడుకుంటూ వాడిని పలకరిస్తూ అలా ఉండిపోయాము. ఇంకా బాబుకైతే స్వెటర్ వేసినా ఏం వేసినా చిరాకు అనమాట, వాడికి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. సో నేను అబ్జర్వ్ చేసినప్పుడు అంతా అలానే ఫీల్ అవుతూ ఉన్నాడు వాడు. కానీ ఇంకా వింటర్లో వేయాలి కదా అన్నట్టు ఫుల్గా కవర్ చేసామన్నమాట.
మిల్కు, మిల్క్, మిల్కు, మిల్కు, ఏ మిల్కు, మిల్కు చూడు మిల్కు,
సో చందు సాగర్ వాళ్ళు అక్కడే టెంకాయలు తీసుకుంటూ ఉండిపోయారు. ఇంకా పూలమాల అవన్నీ తీసుకోవాలి కదా, సో అవి తీసుకుంటూ ఉన్నారు. ఇంకా అత్త మామ ఆల్రెడీ దర్శనం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు బయటే ఉన్నారు.
ఇక్కడ చూడలేక ఇప్పుడు చూస్తాండు.
సో నేను విద్య బాబుని తీసుకొని భానుతో కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట లోపలికి. మేము వెళ్ళినప్పటికీ టైం ఆల్రెడీ 11:30 12 అలా అవుతూ ఉండింది. సో అప్పటికి పూజ స్టార్ట్ చేసేసారనమాట టెంపుల్లో. సో మేమైనా వెళ్ళి అటెండ్ అవుదాము అన్నట్టు ఫస్ట్ మేము వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ ఇంకా వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారులే అన్నట్టు వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి అన్నది నా ప్రీవియస్ వ్లాగ్లో ఆల్రెడీ చెప్పాను, కానీ ఇంకా కొత్తగా యాడ్ అయిన సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మామూలుగా పువ్వు అడుగుతారనమాట. లైక్ దేవుడి దగ్గర పూలన్నీ పెట్టేసి ఉంటారు, right side and left side తల మీద కూడా. సో మనం ఏదైనా కోరిక కోరుకొని అక్కడ ప్రే చేసుకుంటే ఫ్లవర్ రైట్ సైడ్ పడితే మన కోరిక నెరవేరుతుంది అన్నట్టు, లెఫ్ట్ సైడ్ పడితే అది ఇంకా జరగదు. అండ్ తల మీద నుండి ఫ్లవర్స్ పడితే కొంచెం లేట్గా జరుగుతుంది అన్నట్టు. సో చాలామంది నమ్ముతారనమాట ఇది. ఇదే అనమాట ఈ టెంపుల్ స్పెషాలిటీ. సో మా ఇంట్లో కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. సో అలా అందరం కలిసి దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా బాబు ఉన్నాడు కదా, సో వాడిని చూసి ఆ ఆంటీ లాక్కొని వాడికి తలకి ఏదో కొంచెం ఆయిల్ రాసింది. తర్వాత దేవుడి కాళ్ళ దగ్గర పడుకోబెట్టిందనమాట. సో బ్లెస్డ్ అనమాట వాడు ఆ రోజు. అండ్ ఇంకొక విషయం ఏంటి తెలుసా, పిల్లలు పుట్టిన తర్వాత గుండు చేపిస్తారు కదా, సో అది కూడా వీళ్ళు ఇక్కడే చేపిస్తారంట పాల్పాటి తిన్ని ఆంజనేయ స్వామి దగ్గర. సో నేను ఫస్ట్లో తిరుమలలో అనుకున్నాను, కానీ ఇక్కడ చేపిస్తారని తెలిసింది. సో మళ్ళీ మా బుడ్డోడి గుండు ఫంక్షన్ కూడా ఇక్కడే జరుగుతుంది.
ఇంక చెప్పాను కదా, పువ్వు అడుగుతారు, కోరిక ఏదైనా కోరుకుంటే right side or left side పడుతుంది అన్నట్టు. సో ఆ రోజు మా సాగర్ కోరుకొని పువ్వు అడిగాడు. సో రైట్ సైడ్ పడిందంట సాగర్కి. They felt very happy. And మీతో ఇంకొక సీక్రెట్ షేర్ చేసుకుంటాను. సో విద్య లవ్లో ఉన్నప్పుడు విద్య కూడా కోరుకున్నాడంట ఇక్కడికి వచ్చి. సో రైట్ సైడ్ పడుతుందా లెఫ్ట్ సైడ్ పడుతుందా, మాకు మ్యారేజ్ అవుతుందా లేదా అన్నట్టు. సో రైట్ సైడ్ పడిందంట విద్య, అందుకే అంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాడు, ఇంకా నేనే తన లైఫ్ పార్ట్నర్ అన్నట్టు. సో అలా అందరూ కొన్ని కొన్ని నమ్ముతూ ఉంటారు కదా, మా విద్య కూడా అలా నమ్మాడనమాట. సో మా మామయ్య కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, ఏవైనా బిజినెస్ రిలేటెడ్ కానీ జాతకం రిలేటెడ్ కానీ ఏవైనా కొంచెం డౌట్ డౌట్గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి పువ్వు అడుగుతూ ఉంటారు. నెక్స్ట్ ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నాగదేవతలు ఉంటారు. సో చందు నేను ఇక్కడికి వచ్చేసామన్నమాట, ఇక్కడ పూజ చేసుకొని వెళ్ళాలి అని. సో లాస్ట్ టైం ఒకసారి పాల్పాటి దిన్నికి వచ్చినప్పుడు చందు ఇక్కడ ముడుపు కట్టిందనమాట అమ్మవారికి. సో పిల్లలు పుట్టడానికి కడుతూ ఉంటారు కదా, సో అలా వదిన మంజు వదిన చెప్తే ఇక్కడ వచ్చి కొన్ని ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ముడుపు కట్టి వెళ్ళింది. ఇంకా బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం వచ్చింది కదా, సో అందుకే ఇంకా ఇక్కడ కూడా పూజ చేసుకోవాలి అన్నట్టు చందు తీసుకొచ్చిందనమాట.
అక్కడ వెళ్ళిపోయా.
స్వామి ఆర్తి.
పుల్లగా ఉన్నాయి కానీ నీళ్ళు.
సో ఫైనలీ మా చందు మొక్క అయితే కంప్లీట్ అయిపోయింది, తీర్చుకునేసిందనమాట. నెక్స్ట్ ఇంకా సాగర్ని విద్యాని కూడా ఇక్కడికి రమ్మని పిలిచాము, అప్పుడు రాలేదు వాళ్ళు. సో మేము లేట్ చేస్తున్నామని చెప్పి పిలవడానికి విద్య వచ్చాడు. ఎంతసేపు ఇంకా రండి బయలుదేరదాము, మళ్ళీ లేట్ అయిపోతుంది అన్నట్టు. అండ్ అదే కాకుండా ఇంకా ఏదో విద్యతో మాట్లాడుతూ ఉన్నాను నేను. సో ఆ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అక్కడ ఏం మాట్లాడుతున్నాను అన్నది మర్చిపోయాను, అందుకే మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. సో ఫైనలీ అలా దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా టెంపుల్లో కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. అండ్ రీల్ కూడా ఒకటి నేను పోస్ట్ చేశాను, మీకు గుర్తుందో లేదో నాకైతే తెలియదు. సో షార్ట్స్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, అవి ఇక్కడ తీసుకున్నవే అన్నమాట. నెక్స్ట్ ఇంకా ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు కార్తో 3 రౌండ్స్ వేస్తారనమాట టెంపుల్ చుట్టూ. అండ్ పూలమాల తీసుకొని దేవుడి దగ్గర పెట్టిన తర్వాత కార్కి కూడా వేస్తూ ఉంటారు. అదొక సెంటిమెంట్ అన్నమాట విద్యాకి, సాగర్కి అండ్ మామయ్యకి కూడా. సో ఆ ఫార్మాలిటీ ఇక్కడ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మేము ఇలా కార్లో రౌండ్స్ వేస్తూ ఉంటే చెట్టు కింద చందు అండ్ అత్త బాబు కూర్చొని ఉన్నారు. మా జషుగాడేమో కార్లో నుండి వాళ్ళని గట్టి గట్టిగా పిలుస్తూ ఉన్నాడనమాట. ఎంత పిలవద్దు ఉండ్రా అందరికీ వినిపిస్తుంది అల్లరి చేయొద్దు అన్నా కూడా వినలేదన్నమాట వాడు. సో ఫైనల్గా ఇంకా బయలుదేరేస్తున్నాం టెంపుల్ నుండి. అత్త మామ అండ్ సాయిని స్కూటీలో పంపించేస్తున్నాము. సో భానుని జషుని ఎవరో ఒకరిని స్కూటీలో వెళ్ళండి అని చెప్పాము, కార్లో కంఫర్టబుల్గా ఉండదు అని చెప్పి. వాళ్ళిద్దరూ మేము వెళ్ళము అన్నారు, అందుకే ఇంకా సాయిని పంపించాల్సి వచ్చింది. ఇక్కడ జషు అండ్ భానుని చూసారా, వాటితో ఎంత ఆడుకుంటూ ఎంత చూసుకుంటూ ఉన్నారో అసలు భలే క్యూట్గా అనిపించింది. మా జషుగాడైతే బాబుని చూస్తూనే ఉన్నాడు, వాడిని కలబెడుతూనే ఉన్నాడనమాట ప్రతిసారి. సో ఏదో చిన్న పిల్లల్ని ఇంకో చిన్న పిల్లడు చూసినట్టు అనిపిస్తూ ఉన్నింది మాకు, భలే క్యూట్గా ఉన్నింది అసలు. నెక్స్ట్ ఇంకా వెళ్ళే దారిలో మంజు వదిన వాళ్ళ నర్సరీ వస్తుంది. సో నర్సరీలో రోజా పూల చెట్లు, తర్వాత కనకాంబరం చెట్లు, అలా చాలా చెట్లు వేశారంట వాళ్ళు. సో వెళ్ళిపోతూ ఉన్నాం చూసుకొని. ఇంకా అవ్వ మళ్ళీ అక్కడ లాస్ట్లో పూలు ఉన్నాయి వెళ్ళి కోసుకొచ్చుకో అని చెప్తే నేను భాను వచ్చామన్నమాట. సో లాస్ట్ వరకు వెళ్తున్నాం కదా, విద్యాని తోడుగా పిలిచాము రమ్మని చెప్పి. ఆ విద్య ఏమో వెళ్ళి కోసుకొచ్చుకోండి అని చెప్పి మమ్మల్ని ఇద్దరిని పంపించేశాడు. సర్లే మాకేం భయం లేదు అన్నట్టు భాను నేను వచ్చేసామన్నమాట.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే టెంపుల్ నుండి డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోవాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి డిసైడ్ అయ్యి వచ్చాము వచ్చేటప్పుడు. సో మాకంటే చందు సాగర్ ఫుల్ కాన్ఫిడెన్స్తో చెప్పారనమాట. సో టెంపుల్ నుండి మనం ఎక్కడికి వెళ్ళకూడదు, డైరెక్ట్ ఇంటికే వెళ్ళాలి అని చెప్పి. అలా ఎందుకు చెప్పారంటే ఇక్కడ క్రాస్లో అత్త వాళ్ళు, తర్వాత మంజు వదిన వాళ్ళు, వాళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, డైరెక్ట్ మదనపల్లికే వెళ్ళిపోవాలి అన్నట్టు చెప్పారు. కానీ ఇంకా తప్పదు కదా, ఒక చోటకు వచ్చిన తర్వాత ఇంకొక చోటకు కూడా రావాల్సి వస్తుంది. ఎప్పుడు టెంపుల్కి వచ్చినా ఖచ్చితంగా వీళ్ళ ఇళ్ళకు వచ్చే మేము మళ్ళీ మదనపల్లికి రిటర్న్ అవుతాము. కానీ చందు అండ్ సాగర్ మాత్రం ఖచ్చితంగా ఇంటికే వెళ్ళిపోవాలి, ఇక్కడికి రాకూడదు అని ఫిక్స్ అయ్యారనమాట. కానీ ఇంకా అత్త మామ అవ్వ వాళ్ళు అస్సలు వదలలేదు. ఫైనల్గా ఇంటికి వచ్చేసాము రాకూడదు అనుకుంటూనే. ఇంకా బాబు అయితే మార్నింగ్ స్నానం చేపించిన తర్వాత పడుకున్నాడు. ఇప్పటి వరకు నిద్రపోతూనే ఉన్నాడనమాట. అంత డీప్ స్లీప్లో ఉన్నాడు. ఎంతమంది ట్రై చేసినా వాడు అస్సలు లేవడం లేదు. సో వాళ్ళలా లోపల మాట్లాడుకుంటూ బాబుతో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమేమో బయట గోరింటాకు చెట్టు ఉంటే అది కోసుకోవడానికి వచ్చాము. సో కొంచెం చాలు అనుకుంటే అత్త మాత్రం కోస్తూనే ఉన్నింది అసలు. సో నేను చందు అత్త అలా మాట్లాడుకుంటూ గోరింటాకు కోస్తూ ఉంటే ఇంకా మా జస్సుగాడేమో కార్ మీద ఎక్కి పడుకొని మా మాటలన్నీ వింటూ ఉన్నాడనమాట. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు లంచ్ టైం అనమాట. ఎంత వద్దు అని చెప్పినా కూడా అత్త వాళ్ళు అస్సలు వదలలేదు. సో మాతో పాటే టెంపుల్కి వచ్చారు కదా, సో మాతో పాటు ఇంటికి కూడా వచ్చారు. కానీ మేము ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసాము. అంతలోనే మొత్తం అన్నీ కంప్లీట్ చేసింది అత్త. సో ఇక్కడ ఉమా అత్త ఉంది చూసారా, ఉమా అత్త ఒక కూర, తర్వాత అత్త ఒకటి, అవ్వ ఒకటి, అలా అందరూ కలిసి చేసేసారు. సో మేము ఎంత వద్దన్నా అసలు వినలేదన్నమాట. ఇక్కడికి వస్తే ఇలానే ఉంటుంది, తినకుండా అస్సలు అయితే పంపించరు వీళ్ళు. నెక్స్ట్ ఇంకా అవ్వ చూపు చూసారా ఒకసారి. సో అవ్వ మమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేసిందనమాట, టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ వచ్చి తినండి, నేను ఆల్రెడీ చేశాను కొన్ని అని చెప్పి. మేము అస్సలు వద్దంటే వద్దు అని చెప్పేశారు సాగర్ అండ్ చందు. కానీ వాళ్ళ అత్త వాళ్ళు పిలిస్తే మాత్రం వచ్చేసారు అన్నట్టు అవ్వ కొంచెం ఫీల్ అవుతూ ఉండింది.
బాబు కొంచెం నల్లగా ఉన్నాయి అంతే.
ముక్కు సాగర్ది.
ముక్కు సాగర్దే సేమ్ చందనం చూసినట్టే ఉంది. మా ఎన్నిసార్లు తీసి
మీకు
ఇద్దరు పిల్లలు ఈసారి విద్యా కొడుకు పుట్టేస్తే వీరిద్దరు చేత మళ్ళా.
ఏంది కొడుకేనా విద్యకు కూడా?
సో లంచ్ చేసిన తర్వాత ఇంకా బయలుదేరుతున్నాము. బయలుదేరుతూ ఉంటే ఇంకా బాబు గురించి మాట్లాడుకుంటూ అలా డిస్కషన్ స్టార్ట్ చేశారనమాట. సో విద్య కూడా బాబు పుట్టేస్తే బాగుంటుంది అంటుంటే మా చందు వాళ్ళతో కొట్లాడుతూ ఉంది, ఎప్పుడు బాబునేనా, పాప పుడితే బాగుంటుంది అన్నట్టు. సో నాకు చందుకు ఏమో పాప అంటే ఇష్టం, బాగా రెడీ చేసుకోవచ్చు కదా అన్నట్టు. వీళ్ళేమో ఎప్పుడు బాబు బాబు అంటూనే ఉంటారు. అందుకే ఇంకా అలా కాన్వర్సేషన్ స్టార్ట్ అయ్యింది.
ఇంకా నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా 4కి మాత్రం ఖచ్చితంగా మదనపల్లికి రీచ్ అయిపోవాలి అని. ఎందుకు అంటే విద్యాకి సాగర్కి గ్రౌండ్ టైం అనమాట అది. సో గ్రౌండ్ అంటే పిచ్చి అనమాట వాళ్ళకి, ఖచ్చితంగా ఇంకా 4కి ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. సో అలా ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి బయలుదేరేస్తున్నాము. ఇంకా పిల్లలైతే బాబుని అస్సలు వదలలేదు, వాళ్ళకి అసలు మనసు రాలేదన్నమాట పంపించడానికి.
అందరూ ఈడే ఉంటారు, నేను పోయేస్తా మదనపల్లికి.
నువ్వు లేకపోతే అయిపోతుంది.
నేను పోయి మళ్ళీ వస్తా.
ఒకసారిగా అటాక్ చేసేసి.
మదనపల్లి పోదాం మళ్ళీ. అందరూ మదనపల్లి పోదాం మళ్ళీ.
అందరూ వెళ్ళిపోతారు.
బయలుదేరేస్తున్నామని చెప్పాను కదా, మళ్ళీ సడన్గా అవ్వ వాళ్ళ ఇంటికి వచ్చాము. కాఫీ తాగి వెళ్దాము, ఇంకా అవ్వ ఫీల్ అవుతుంది అన్నట్టు. సో కాఫీ తాగుతూ ఉంటే ఇంకా మెల్లగా మమ్మల్ని ఇక్కడే ఉండిపోవాలి అన్నట్టు స్టాప్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. సో నేను విద్య ఏమో సాగర్ మీదకి వేసేసాము, వాడేమో ఇంకా సాగర్ని అడగడం స్టార్ట్ చేశాడు.
నువ్వు అడుగురా ఒకసారి, నన్ను ఒప్పుకుంటాడో లేదో
మీ అత్త నెంబరా?
నాకు తెలుదా సెల్.
చెప్తాను.
నీదేంది మీ అత్తదే?
అనేస్తాము మళ్ళీ వెళ్ళిపోతాము.
వచ్చి చల్లగా బాలేదా?
అనేసా మళ్ళీ వెళ్ళిపోతాము అంట.
నిద్రపోతున్నాడు వాని పాపం, వాని గిచ్చి గిచ్చి పన్నినా
ఉండు సాగరన్నా.
పోయి.
మూడు సప్పరిస్తాడు. వీడి వల్ల నా కేకు నీవే.
వాడే సాగర్ని పట్టుకున్నాడు గట్టి.
నిన్ను పెద్ద గూటం కొట్టాలి అట్లే.
సరే.
ఉండండి కా కా ఉండండి కా కా ఉండండి కా.
వాడు కూడా
విద్యా మామ, విద్యా మామ
ఆయన ఉంటాడంట.
బేకారిదే ఏడు పెట్టంటుంది,
ఉండడు.
ఉండండి విద్యా మామ.
ఆడ టీ ఇస్తాడు, తాగి పడిపోతుంది.
ఆయన ఉంటాడు.
ఏడు పెట్టండి అర్ధ లీటర్ పాలు ఇంకా మళ్ళీ.
వెళ్ళిపోయే వాళ్ళం వెళ్ళిపోకుండా ఇక్కడికి వచ్చాం కదా, ఇంకా మమ్మల్ని ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి పిల్లలందరూ ట్రై చేస్తూ ఉన్నారు, నెక్స్ట్ డే వెళ్దుర్లే అని చెప్పి. సో నన్ను విద్యాని చందుని అడగడం ఆపేశారనమాట, మేము ఉంటాంలే అని చెప్పి చెప్పేసాం వాడికి ఊరికే అట్లా. ఇంకా సాగర్ ఎట్లయినా ఉండడు, ఖచ్చితంగా గ్రౌండ్కి వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళకి తెలుసు. సో విద్య అయినా కొంచెం కన్సర్న్ చూపించి స్టాప్ అయిపోతాడు లాస్ట్ మూమెంట్లో అయినా. సాగర్ మాత్రం అస్సలు ఉండడనమాట, గ్రౌండ్కి వెళ్ళిపోవాల్సిందే ఖచ్చితంగా. సో మేము ముగ్గురం కలిసి ఇంకా సాగర్ మీదకి తోసేసాము. అందుకే పిల్లలందరూ సాగర్ని గట్టిగా పట్టుకునేసారనమాట, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి. సో ఆ డిస్కషనే అక్కడ జరుగుతూ ఉన్నింది. సో మొత్తానికి బయలుదేరేస్తున్నాము. ఇక్కడ ఒక ట్విస్ట్ జరుగుతుంది, అలానే చూస్తూ ఉండండి. మా భాను ఏమో మాతో పాటు రావాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నింది. సో నన్ను అడుగుతూ ఉన్నింది అనమాట, ఆఫ్టర్నూన్ నుండి అడుగుతూ ఉన్నింది టెంపుల్కి వెళ్ళినప్పటి నుండి, కానీ నేను కూడా మీతో పాటు వస్తాను, బాబు ఉన్నాడు కదా అని చెప్పి. సో వాళ్ళ మమ్మీని డాడీని అడిగితే వద్దు అని చెప్పారు, మళ్ళీ స్కూల్ ఉంది కదా, హాలిడేస్ పెట్టకూడదు, లీవ్స్ ఎక్కువ పెట్టకూడదు అని చెప్పి. ఫైనల్గా పాపం భాను ఫీల్ అవుతూ ఉన్నిందనమాట, మాతో రావట్లేదు అని చెప్పి.
ఇంక ఇక్కడ పిల్లలందరూ మాతో పాటు రావడానికి ట్రై చేస్తూ ఉన్నారు. భాను అనుకుంది కదా, సో భానుతో పాటు మౌని అనుకుంది. ఇంకా జషుగాడు స్టార్ట్ చేశాడు, నేను కూడా వెళ్తాను అని చెప్పి. మా మయూరి ఏమో 50-50లో ఉంది. ఇంకా అత్త మామ అక్కడికి వస్తే విద్యాసాగర్ వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ సాయి వస్తాడు, వాడికి స్కూల్లో టీసీ తీసుకునే వర్క్ ఉంది, అప్పుడు సాయితో పంపించేస్తాము, పిల్లల్ని పంపించండి అని చెప్పి. సో వాళ్ళేమో వద్దు వద్దు అంటూ నిన్నారు, కానీ పిల్లలేమో ఆల్రెడీ కార్లో ఎక్కేశారు. ఇంకా జషుకి హెల్త్ బాగాలేదంట, ఫీవర్ వచ్చి అప్పుడప్పుడే తగ్గుతూ ఉండింది. సో జషుని దింపేశారు అందరూ కలిసి, వద్దు ఫీవర్ వస్తుంది కదా నీకు, మళ్ళీ నైట్లో ఏడిస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి. పాపం మా జషు అయితే భలే ఫీల్ అయిపోతూ ఉండిన్నాడు, వాడు రావట్లేదు అని ఫీల్ అవ్వలేదు. సో వాడిని ఇక్కడే పెట్టేసి భాను, మౌని, మయూరి వాళ్ళు వెళ్ళిపోతున్నారే అని చెప్పి వాడి బాధ మొత్తం. సో చూస్తున్నారు కదా, మొత్తానికి జషు వల్ల అందరినీ దింపేసాం మళ్ళీ కార్లో నుండి. సో మేం దింపలేదు, వాడే దింపించేలాగా చేసేసాడు అందరినీ. అలా పిల్లలందరూ మాతో కలిసి రావాలి అనుకొని ఇలా డ్రాప్ అయిపోయారు. పోనీ మమ్మల్నైనా ఆపేయాలి అనుకున్నారు, అది కూడా జరగలేదు. మా మయూరి మాత్రం ఎక్కేసిందనమాట కార్లో. సో ఆ పిల్ల వస్తుంది అని చెప్పి మాకు లాస్ట్ వరకు నమ్మకం లేదు, ఎందుకంటే జషులాగా నైట్లో ఏడుస్తుందనమాట మమ్మీ డాడీ కావాలి అని చెప్పి. తను ఎక్కడ స్టే చేయలేదంట ఇప్పటి వరకు. సో అలా మయూరి ఎక్కిన తర్వాత తను ఊరికే వస్తుందిలే అనుకున్నాము, కానీ ఇంకా నిజంగానే వచ్చేసింది. కొంచెం దూరంకి వెళ్ళిన తర్వాత భాను కోసం అండ్ మౌని కోసం కార్ స్టాప్ చేయమని చెప్పింది. సో భాను అండ్ మౌని కోసం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కార్ స్టాప్ చేసాము. వాళ్ళేమో జషుకు తెలియకుండా మెల్లగా వచ్చి ఎక్కేశారనమాట కార్లో. అలా మమ్మల్ని స్టాప్ చేయాలి అనుకొని భాను, మయూరి అండ్ మౌని వచ్చేసారనమాట మాతో పాటు మదనపల్లికి. పాపం జషు అయితే ఫుల్ ఏడుస్తున్నాడంట అక్కడ. ఫస్ట్ నుండి వాడే మాతో రావాలి అనుకున్నాడు, వాడే మమ్మల్ని కన్విన్స్ చేశాడు ఆపేయడానికి. ఫైనల్గా వాడిని మాత్రం అక్కడ వదిలేసి మేమందరం వచ్చేసాము. సో కొంచెం బాధగా అనిపించింది మాకు కూడా. వాడికి ఫీవర్ వస్తుంది కాబట్టి వాడిని వదిలేసి వచ్చేసాము, లేదంటే వాడిని కూడా తీసుకొచ్చే వాళ్ళం. సో ఫైనల్గా అలా ఇంటికి వచ్చేసాము అందరం. సో కొద్దిసేపు అంతా చిట్చాట్ చేసుకొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ స్పెండ్ చేసేసాము. అండ్ డిన్నర్ చేసిన తర్వాత ఇంకా మా పెళ్ళి ఆల్బమ్స్ వచ్చాయి రీసెంట్గా. సో అవి చూస్తూ ఉండిన్నారు. సో మా పెళ్ళి ఆల్బమ్స్ అండ్ అలానే చందు వాళ్ళ సీమంతం ఆల్బమ్ కూడా వచ్చింది కదా, సో అవి చూసుకుంటూ అలా నవ్వుకుంటూ ఉండిన్నాము. సో ఈ వ్లాగ్ నేను ఎప్పుడో షేర్ చేయాల్సింది, ఇంకా మిడిల్లో వైకుంఠ ఏకాదశి, తర్వాత క్రిస్మస్, న్యూ ఇయర్ ఇవన్నీ వచ్చేసాయి కదా. సో ఆ వ్లాగ్స్ పెట్టాలి అనే ఇంటెన్షన్తో ఈ వ్లాగ్ పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా భాను, మౌని, మయూరి ఫోటో ఆల్బమ్స్ చూస్తూ ఉన్నారు కదా. సో భాను, మౌని అయితే భలే కుళ్ళుకుంటున్నారనమాట.
ఎందుకు అంటే ఆల్బమ్స్లో నార్మల్గా సైడ్స్లో పెద్ద పెద్ద పిక్స్ వేస్తూ ఉంటారు కదా, అలా మయూరి పిక్స్ మాత్రమే పెద్దగా వేశారంట. భానుది అండ్ మౌనిది ఒక్క చోట కూడా పెద్దగా వేయలేదంట. సో అదే అక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంది, మా ఫొటోస్ మాత్రం వేయలేదు, వాళ్ళు మాత్రమే వేశారు అని చెప్పి. సో అలా కొద్దిసేపు ఫొటోస్ చూసారు, మాట్లాడుకుని నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా అందరం కలిసి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చేసాము. ఇక్కడ కొద్దిసేపు మాట్లాడుకొని నెక్స్ట్ పడుకుందాము అన్నట్టు. సో చాలా రోజుల తర్వాత అందరం మీట్ అయ్యాం కదా, మాట్లాడుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా చందు, సాగర్, బాబు వాళ్ళు మాత్రం పడుకునేసారు. సో ఇదండి మా చిన్నుతో మా ఫస్ట్ జర్నీ ఇలా జరిగింది. సో ఫైనల్లీ మమ్మల్ని ఆపేయాలి అనుకొని పిల్లలు కూడా మాతో పాటు మదనపల్లికి వచ్చేసారు. అండ్ ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఈ పిక్స్ అన్నీ మేము ఆ రోజు తీసుకున్న పిక్స్ అన్నమాట, మీతో కూడా షేర్ చేస్తున్నాను. And until my next video, bye.